దేవునికి మహిమ కలుగును గాక. అంటే పనిచేస్తాం కదా. ప్రవచన శక్తి దేవుడు మనకి ఇచ్చిండు. ఎప్పుడైతే ప్రవచిస్తామో అవన్నీ కూడా జరుగుతాయట. దేవుడికి మహిమ కలుగును గాక. పదిహేను వచనం చూద్దాం. నీతిని అనుసరించి నడుచుచు, దేవుడికి స్తోత్రం, యథార్థంగా మాట్లాడుచు అంటే ఒకటే మాట. మన మనం ఏం చేస్తాం తెలుసా? వీళ్ళు ఎప్పుడు పోతారేమో కుసో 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 అంటాం కదా. వీళ్ళతో బెజారు వస్తుంది, జల్దీ పోతే బాగుండు, మళ్ళీ ఏ కూసో చాయ్ పెడతా తాగిపోదు. రెండు మాటలు మన దగ్గరనే ఉంటాయి కదా. ఒకటి నోట్లో నుంచి వస్తుంది, ఒకటి హృదయంకి వెళ్ళి వస్తుంది కదా. హృదయంలో ఏమో, బా వీళ్ళు జల్దీ పోతే మేము కూడా జల్దీ పని చేసుకుంటాం కదా, వీళ్ళు పోవట్లేదు. కానీ దేవుడు ఏమంటుండే ఇక్కడ, నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాట్లాడుచు నిర్బంధన వలన, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక, వచ్చు లాభమును అపేక్షించుచు ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున వీళ్ళ దగ్గర ఉంటాడంట దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరి దగ్గర? హల్లెలూయా. హత్య అనే మాట వినొద్దంట. మనం ఏం చేస్తాం? న్యూస్ పొద్దున్న లేవంగానే టీవీ నైన్ పెడతాం, ఏమైంది, వాళ్ళు ఏంది, ఘోరాలు నేరాలు ఏమి ఇంకేముంటాయి. దేవుడికి మహిమ కలుగును. ప్రతి జవాబు, ప్రతి ఒక్క వార్త మనకి ఇంపార్టెంట్ కదా. దేవుడు ఏమంటుండు? నిర్బంధన వల్ల వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులని ముడుచుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున నివసించును. వీళ్ళనే దేవుడు కోరుకుంటుండంట, అడుగుతుండంట. హల్లెలూయా, దేవుడికి మహిమ కలుగును గాక. మనకి చిన్న న్యూస్ వచ్చిందంటే దాన్ని తిరిగేస్తాం. ఎందుకు వచ్చింది, ఏంటి, ఎట్లా జరిగింది, ఇది ఎట్లయింది, వాళ్ళకేమైంది, వీళ్ళకేమైంది, ఎన్ని ఆరాధిస్తాం కదా. టైం అంతా వేస్ట్ అవ్వదు. దేవుడి దగ్గర కూర్చుంటే ఆయన టైం మనకి ఇస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో వచనం చూద్దాం. మళ్ళీ అక్కడికి వెళ్దాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో వచనం.
దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులనుగా పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన విన్న సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని.
హల్లెలూయా. పదహారు కూడా చదవండి సిస్టర్.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు ఏమని చెప్తుండు మన కోసం? దాసులు కాదు, పనోళ్ళం కాదంట. ఎవరు చేతి కింద బానిసల్లాగా ఉండొద్దు మనం. దేవుడికి స్తోత్రం. బానిస వస్తుందా, బానిస బతుకు కనిపిస్తుందా, ఏసు నామంలో నేను దీంట్లో నుంచి బయటికి రావాలి అని మనము ఇమ్మీడియట్లీ ప్రార్థన చేసుకోవాలి. బానిసలు ఎవరికి కాదు మనం. దేవుడికి మహిమ కలుగును గాక. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటిని మీకు తెలియజేయుచున్నా. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరు చెప్తారంట, హత్య మాట వినొద్దు, కన్నులు మూసుకోండి, చెడు వాటిని చూడొద్దు, చెడు ముచ్చట జరుగుతుందా జరిగిపోరు మీరు అడిగించి, అందులో మనం ఇన్వాల్వ్ అవ్వద్దు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక్కడ పదహారు ఏమంటుండు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీరు నన్ను ఏర్పరచుకో, మనం అడుక్కోలేదు, దేవాను మాకు కావాలి, ఆయనే అడుక్కున్నట మనం, మనల్ని కన్నాడంట. దేవుడికి స్తోత్రం. సిలువలో రక్తం కారే అంతగా ఆఖరి బొట్టు మన కోసం కార్చి మనల్ని పిలుచుకున్నంట, ఎన్నుకుండు. దేవుడికి మహిమ కలుగు. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించాలి. మళ్ళీ ఫలించడానికి కలుపు మొక్కలు తీయాలి కదా. దేవునికి స్తోత్రం. మరి ఇప్పుడు ఆడ చూసినాం కదా పదహారు పదిహేనులో ఏమంటుండు? చెడు అనే దాన్ని చూడొద్దట, చెడు దరిదాపులకి రావద్దు, అబద్ధాలు మాట్లాడొద్దు, వ్యతిరేకమైనది ఏది కూడా దేవుడికి చేయడానికి ఇక్కడ వీల్లేదంట. ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏర్పరచుకొని నియమించిన దేవాది దేవుడికి మరి మనం ఎట్లుండాలంట, ఎట్లా సరెండర్ అవ్వాలి? దేవుడికి మహిమ కలుగును గాక. మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం, యెషయా ముప్పై మూడు దగ్గరికి వచ్చేద్దాం. పదిహేను వచనంలో ఏమంటుండు? అక్కడ పదిహేను వచనంలో పదహారు వచనంలో మనల్ని ఫలించమంటుండు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్తుండు? నీతిని ఆ
అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు
యథార్థముగా మాటలాడుచు
ఆ
నిర్బంధ.
నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్య అను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనువాడు ఉన్నత స్థలమున నివసించును.
ఆ ఆయన ఏర్పరచుకున్న స్థలం అట. దేవుడికి స్తోత్రం. ఆయన మనల్ని ఏర్పరచుకొని స్థిరపరిచి బలపరిచి నడిపించి సమస్తం కూడా కావలసిన వాటి అన్నిటిని మనకు సమకూర్చినట. ఇరవై వచనం చూద్దాం. అదే అధ్యాయం యెషయా ముప్పై మూడో అధ్యాయము ఇరవై వచనం.
ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము. నిమ్మలమైన కాపురముగాను తీయబడిన గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును. దాని మే మేకులెన్నడును ఊడదీయబడవు, దాని త్రాళ్లతో త్రాళ్లలో ఒక్కటి అయినను తెగదు. అచ్చట.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు ఎంత గొప్ప మాటలతో మనల్ని ఏమంట ఉత్సాహ కాలంలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడండి ఒకసారి. ఎవరి ఇల్లన్నా తెరవబడుతుందా దేవుడి కొరకు? ఎవరైనా పని చేయడానికి ఇష్టపడుతున్నారా? పక్కన వాళ్ళకి చెప్పండి. ఎవరికైనా సువార్త చెప్పినామా మనం? అడగ చెప్పినామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని పని చేస్తున్నామా?
ఉత్సాహ కాలంలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణము చూడు చూడుము, నిమ్మళమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును. దాని మేకులెన్నడూ ఊడదీయబడవు, దాని తాళ్లతో ఒక్కటైనను తెగదు. అచ్చట యెహోవా ప్రభావము గలవాడై మన పక్షమున ఉండును. అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును. అందులో తెడ్ల ఓడ ఏదియు నడవదు, గొప్ప ఓడ అక్కడికి రాదు. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. దేవునికి మహిమ కలుగును గాక. ఇన్ని కన్ఫర్మేషన్స్ ఇస్తాడు దేవుడు. ఏమని? ఉత్సాహ.